మిథున నుంచి తప్పించుకోవడం కోసం దేవ భానుని పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో అది విన్న భాను అది నిజమే అనుకుని వాళ్ళ అమ్మని చుట్టుపక్కల ఆడవాళ్ళని దేవా వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి నిశ్చితార్థం పెట్టించుకోవడానికి మాట్లాడడానికి వచ్చామని చెప్తుంది. దేవా మాత్రం సారీ భాను, నేను ఆ రోజు మిథున నుంచి తప్పించుకోవడం కోసమే అలా చెప్పాను, అంతేకాని నిజంగా పెళ్లి చేసుకోవాలని కాదని చెప్పడంతో ఇక భాను అయితే బాధపడుతుంది. నీకెలా కనిపిస్తున్నాను, పిచ్చిదానిలాగా కనిపిస్తున్నానా? పదమూడు సంవత్సరాల నుంచి నిన్ను ప్రేమిస్తూ ఉంటే నాతో ఆడుకుంటున్నావేంటి అని తిడుతూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళ నాన్న కూడా తిట్టడంతో ఇక భాను అయితే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటున్నావు అని అందరితో చెప్పేసుకున్నాను, మా అమ్మ కూడా అందరితో చెప్పేసుకునింది, ఇక మేము తలెత్తుకుని ఎలా తిరగాలి, మాకు చావే గతి, నీ మీద పిచ్చి ప్రేమను పెంచుకున్నందుకు నిన్ను గుడ్డిగా నమ్మినందుకు నేను చావాలిరా అంటూ గబగబా వంటంలోకి వెళ్లి కిరోసిన్ తీసుకుని పైన పోసుకుని అంటించుకుంటూ ఉంటుంది. దేవా వాళ్ళ నాన్న దేవాన్ని కొట్టి బాగా తిట్టేస్తాడు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నావేంటి, భానుని పెళ్లి చేసుకుంటానని చెప్పావా లేదా అని అడగడంతో ఇక దేవా అయితే నేను ఏ పరిస్థితుల్లో చెప్పానో నీకు అర్థం కావడం లేదు నాన్న అనేటప్పటికీ అదంతా నాకు తెలీదు, నువ్వు భానుని పెళ్లి చేసుకుంటున్నావు, నీకు భానుకి రేపే నిశ్చితార్థం అని చెప్తాడు. ఇక దేవా వాళ్ళ నాన్నే నిశ్చితార్థం జరిపించడానికి ఒప్పుకోవడంతో ఇక ప్రమోదిని తన భర్త ఏం చేయాలో అర్థం కాక ప్రమోదిని అయితే బాధపడుతూ ఉంటుంది. మిథునికి అన్యాయం జరిగిపోతుంది, ఈ పెళ్లిని ఎలాగైనా ఆపాలి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయగలం ప్రమోదిని, నాన్నే ఈ నిశ్చితార్థం జరిపిస్తానని ఒప్పుకున్నాడు కదా అని తన భర్త అంటూ ఉంటాడు. కానీ ప్రమోదిని మాత్రం ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఆపాలో నాకు తెలుసు అని మిథునకి ఫోన్ చేస్తుంది. ఇక ప్రమోదిని ఫోన్ చేయడంతో మిథున సంతోషపడుతుంది. కనీసం నువ్వైనా నన్ను గుర్తు పెట్టుకుని చేసినందుకు చాలా thanks అక్క అని అంటూ ఉంటుంది. దేవా గురించి నీతో మాట్లాడాలి, రేపు గుడికొస్తావా అని అడుగుతుంది. ఇక మిథునైతే అలాగే వస్తానక్క అని చెప్తుంది. మరుసటి రోజు పొద్దున్నే దేవాకి భానుకి గుడిలో నిశ్చితార్థం జరుగుతూ ఉంటే మిథున గుడి దగ్గరకు వస్తుంది. ఇక కాంతం అయితే మిథునను చూసి ఎందుకు వచ్చావు, ఈ నిశ్చితార్థాన్ని ఆపడానికే వచ్చావా అని అడుగుతుంది. అర్థం కాని మిథున నిశ్చితార్థం ఏంటి అని అంటుంది. దేవా భానుల నిశ్చితార్థం జరుగుతుంది కదా, అది ఆపడానికే కదా నువ్వు వచ్చింది అని అంటుంది. ఇక మిథున అయితే కంగారు పడిపోతూ ఏంటి నిశ్చితార్థమా అని గుడి లోపలికి వస్తుంది. మిథున కంగారుగా గుడంతా వెతికేస్తూ ఉంటుంది. ఒక చోట భాను మిథుల నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. దేవ బాధగా కూర్చొని ఉండడం చూస్తుంది. ఇక తనైతే మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, దేవ నిజంగానే భానుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడా, లేక నా మీద కోపంతో ఇలా చేస్తున్నాడా అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది.